నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామంలో నిర్మిస్తున్న రోడ్డు విస్తరణ పనులు చూస్తున్నాం. ఈ 12, ఈ 13, ఈ 14 రోడ్లు ఇటువైపుగా వెళ్తూ ఉంటాయి. కురగల్లు అమృత యూనివర్సిటీ లైన్గా మనం చూస్తున్నాం. అటువైపుగా రోడ్డు నిర్మాణం దాదాపుగా పూర్తి కావస్తుంది. ఇటువైపుగా యూటిలిటీ డ్రగ్స్, ఈ మురుగునీటి పారుదల కోసం ఈ విధంగా డ్రైన్ నిర్మాణ పనులు చేస్తున్నారు. చూడండి, వేగవంతంగా చేస్తున్నారు. అమృత యూనివర్సిటీ లైన్ అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం అమృత యూనివర్సిటీ వైపుకి వెళ్ళిపోతాం. కురగల్లు గ్రామ శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. అటువైపు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంటుందన్నమాట. అటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ అవన్నీ ఉంటాయి. ఇటు అమృత యూనివర్సిటీ అన్నమాట. కురగల్లులో యూటిలిటీ డ్రగ్స్ ఈ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. డ్రైన్ నిర్మాణ పనులు ఈ విధంగా వేగవంతంగా చేస్తున్నారు చూడండి కార్మికులు. రోడ్డు విస్తరణకి దాదాపుగా పూర్తిగా వచ్చింది. ఇటు లైన్లో ఈ మురుగునీరు కానీ వాన నీరు కానీ వెళ్ళటానికి ప్రత్యేకంగా యూటిలిటీ డ్రగ్స్ ఏర్పాటు చేస్తున్నారు. కేబుల్ లైన్ కూడా వీటిలోన వెళ్ళిపోతుందన్నమాట ప్రత్యేకంగా. ఇదంతా విస్తరణ చేశారు. గతంలో ఆ రోడ్డుని కూడా పూర్తి చేశారు. అమృత యూనివర్సిటీ లైన్ వెళ్ళిపోతుందన్నమాట. కురగల్లు గ్రామ శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమం వేగవంతం చేశారనే చెప్పాలి. కురగల్లులో దాదాపుగా 200 ఎకరాల్లో జీవ వైవిధ్య పార్కుని త్వరలో అభివృద్ధి చేస్తారు. అంటే అనంతవరంలో 31 ఎకరాల్లో చేస్తున్నారు. అదేవిధంగా శాఖమూరులో 190 ఎకరాలు, మల్కాపురంలో 21 ఎకరాలు పార్కుల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కేటాయించారనమాట. అంటే అమరావతి రాజధానిని ఒక హరితవనంగా, గ్రీన్ సిటీగా ఏర్పాటు చేయాలనేది ఒక లక్ష్యంగా ముందుకెళ్తున్నారు సిఆర్డీఏ అధికారులు. ఈ దిశగా తొలుత ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమాలు, డ్రైన్ నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేసినట్లయితే తరువాత పార్కుల నిర్మాణం మీద శ్రద్ధ వహిస్తారు. ప్రస్తుతం అనంతవరంలో ప్రత్యేకంగా సిఆర్డీఏ పార్కు అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా గ్రీన్ సిటీగా ఒక ఏర్పాటు చేయాలనేది, హరితవనంగా గ్రీన్ సిటీగా ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా ఉంది. ఈ దిశగా ముందుకు వెళ్తున్నారనే చెప్పాలి. అంటే అమరావతి ఒక పచ్చల తోరణంగా కనిపిస్తుందన్నమాట. హరితవనంగా అమరావతిగా చూడాలంటే పార్కులు అభివృద్ధి చేయాలి, చెట్లను బాగా పెంచాలి.
ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమం పూర్తయినట్లయితే ఆ చెట్ల పెంపే విధానం గురించి, ఎక్కడ చెట్లు వేయాలనే దాని గురించి చూస్తారనమాట. అంటే డివైడర్లు ఏర్పాటు చేస్తారు. ఈ దిశగా ఒక్కొక్కటి అభివృద్ధి దిశగా ముందుకు సాగిపోతున్నారు అమరావతి రాజధానిలో. ఈ విధంగా రోడ్లు విస్తరణ కార్యక్రమం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామ శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే నీరుకొండలు కూడా కొండవీటి వాగు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా సమీప కొండలపైన మొక్కలను కూడా పెంచుతారన్నమాట. హరితవనంగా ఏర్పాటు చేయటానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. పుష్పించే పూలు ఈ విధంగా ఏర్పాటు చేస్తారన్నమాట సమీప కొండల్లో. అదేవిధంగా సైక్లింగ్ ట్రాకు, వాకింగ్ ట్రాకు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. పెద్ద పెద్ద పార్కులు కూడా ఏర్పాటు చేస్తారు అమరావతి రాజధానిలో. చూడండి, utility drugs Kuragallu main road అన్నమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా ఈ 12 రోడ్డు, నీరుకొండ, నిడమర్రు, కురగల్లు ఇవన్నీ ప్రక్క పక్కనే చూడొచ్చు మనం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. ఈ విధంగా గ్రీన్ ఫీల్డ్ ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచనగా ఉంది. అదేవిధంగా నీరుకొండ మీద అన్న ఎన్టీఆర్ గారి భారీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. అదొక రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, రోడ్డు విస్తరణ కార్యక్రమాలు ఈ విధంగా గతంలో ఈ రోడ్డుని పెంచారు. ఇటువైపు యూటిలిటీ డ్రగ్స్, మురుగునీటి కాలువ, వర్షపు నీరు వెళ్ళే విధంగా దీన్ని తయారు చేస్తున్నారు. అమృత యూనివర్సిటీ లైన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. అదేవిధంగా హెచ్ఓడి టవర్స్ కూడా నిర్మాణాలు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. ఐకానిక్ టవర్స్. ఈ విధంగా అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా ఏకకాలంలో అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఈ నెల 28వ తేదీన ప్రభుత్వ ప్రైవేటు బ్యాంకులకి శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు సిఆర్డీఏ కార్యాలయం నుంచి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రారంభోత్సవాలు చేస్తారు, అంటే శంకుస్థాపన చేస్తారు. అమరావతి ఒక ఆర్థిక రాజధానిగా, వాణిజ్య రాజధానిగా ఏర్పాటు చేసేందుకు ఈ బ్యాంకులు ఎంతగానో ఉపకరిస్తాయి అన్నమాట. అదేవిధంగా లింగాయపాలెం, నేలపాడు, ఉద్దండరాయపాలెం, రాయపూడి ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు గాను సిఆర్డీఏ కార్యాలయం నుంచే ప్రారంభోత్సవాలు చేస్తారు, శంకుస్థాపన కార్యక్రమాలు చేస్తారు.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు రోడ్డు విస్తరణ కార్యక్రమం, డ్రైన్, యూటిలిటీ డ్రగ్స్ పనులు చూస్తున్నాం. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి విశేషాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఏపీ అమరావతి ఛానల్ని. ఈ విధంగా ఒకవైపు టవర్ల నిర్మాణం, మరొక వైపు రాయపూడిలో All India Services Officers building నిర్మాణాలు కూడా దాదాపుగా పూర్తి కావచ్చాయి. అనుకున్న లక్ష్యానికి పూర్తి చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. శరవేగంగా పనులు పూర్తి చేస్తున్నారని చెప్పవచ్చు. చూడండి, ఇటు నుంచి అటుగా వెళ్ళిపోవచ్చు, ఇటు వెళ్తే నీరుకొండ వెళ్ళిపోవచ్చు, ఇటు కురగల్లు వెళ్ళొచ్చు అనమాట. అమృత యూనివర్సిటీ లైన్లో మనం చూస్తున్నాం. కుడివైపు వెళ్తే నీరుకొండ వెళ్ళిపోవచ్చు, ఇటు ఎడమవైపు వెళ్తే కురగల్లు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది జంక్షను. అటువైపుగా రోడ్డు నిర్మాణం కూడా దాదాపుగా పూర్తిగా వస్తుంది. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో రోడ్డు విస్తరణ కార్యక్రమాలు మనం చూస్తున్నాం. చూడండి, అమృత యూనివర్సిటీ క్యాంపస్ లైన్ అనమాట. ఆ శివారు ప్రాంతం వరకు కూడా రోడ్డుని విస్తరణ చేశారు. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. దాదాపుగా 80% పనులు పూర్తి అయ్యాయి. యూటిలిటీ డ్రగ్స్ పూర్తి అయినట్లయితే ఈ లైన్ మొత్తం పూర్తి అయినట్లని చెప్పచ్చు. ఈ విధంగా నిర్దిష్ట సమయానికి ఈ పనులన్నీ పూర్తి చేయాలనేది ఒక ఆలోచన విధానంగా జరుగుతుంది. కొండవీటి వాగు పనులు కూడా వేగవంతం చేశారని చెప్పొచ్చు. ఇక్కడ సమీపంలో కొండవీటి వాగు కూడా ఉంది. ఆ పనులు కూడా వేగవంతం చేశారు. అన్ని గ్రామాల్లో అనుకున్న సమయానికి పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులు ఈ కార్మికుల్ని మరింత వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. గతం కంటే మిన్నగా పనుల్లో వేగం చేయడం ద్వారా త్వరితగతిన అభివృద్ధి సాధించవచ్చు. అమరావతి రాజధానిలో కురగల్లు గ్రామం మనం చూస్తున్నాం.